HBN టీవీకి స్వాగతం. జిల్లాలో చేపల ఉత్పత్తిని పెంచుతూ మత్స్యకారుల సామాజిక ఆర్థిక స్థితిని మెరుగుపరచుకోవాలని రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క అన్నారు.
శుక్రవారం జిల్లా కేంద్రంలోని గిరిజన భవన్లో యుఎస్టి నిర్మాణ్ సంస్థ ఆధ్వర్యంలో జీవంతరావుపల్లి గ్రామంలోని ముదిరాజు కులానికి చెందిన కుటుంబాలకు 25 తెప్పలు చేపలు పట్టే వలలు గ్రామ పంచాయతీ రాజు, గ్రామీణ అభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క, జిల్లా కలెక్టర్ దివాకర టిఎస్, గ్రంథాలయ సంస్థ చైర్మన్ రవిచంద్రతో కలిసి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి సీతక్క మాట్లాడుతూ జీవంతరావుపల్లి గ్రామంలో అధికంగా ఉన్న మత్స్యకారులకు నిర్మాణ సంస్థ వారు తెప్పలు వలలు అందించడం చాలా అభినందనీయమని నిర్మాణ సంస్థ వారికి అభినందించారు. జీవంతరావుపల్లి గ్రామాన్ని ప్రభుత్వ పథకాల అమలులో పైలట్ ప్రాజెక్టు గ్రామంగా ఎన్నుకొని ఇందిరమ్మ ఇల్లు, రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, కొత్త రేషన్ కార్డుల మంజూరు, ములుగు మున్సిపాలిటీలో కలవడం, గ్రామానికి డబుల్ రోడ్డు, సెంట్రల్ లైటింగ్తో అభివృద్ధి జరుగుతుందని, గ్రామాన్ని మోడల్ గ్రామంగా నిర్మించుకొని అందరూ ఉపాధి అవకాశాలు వినియోగించుకోవాలని ఆశాభావం వ్యక్తం చేశారు. కార్యక్రమంలో నిర్మాణ సంస్థ ప్రతినిధులు, సంబంధిత అధికారులు, ప్రజాప్రతినిధులు, పిఎసిఎస్ చైర్మన్లు, డైరెక్టర్లు, గ్రామస్తులు, లబ్ధిదారులు తదితరులు పాల్గొన్నారు.
కంపెనీ వాళ్ళు మన దగ్గర ఇక్కడ దాదాపుగా ఊర్లో అత్యధిక శాతము జంతరాపల్లిలో మరి చేపలు పట్టడానికి వెళ్తూ ఉంటారు. సో వాళ్ళకు జీవనోపాధి ఉండాలని ఇవ్వడం జరుగుతుంది. అట్లనే మన ఊరును పైలట్ ప్రాజెక్టు కింద కూడా తీసుకొని మేము గవర్నమెంట్ నుంచి కూడా 5 లక్షలతోటి ఇల్లులు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. దయచేసి శాంక్షన్ అయిన వాళ్ళు తొందరగా కట్టుకుంటే ఇంకా రానటువంటి వాళ్లకు మళ్ళీ దసరా నుంచి వాళ్ళకు కూడా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి మరి అదేవిధంగా ఇక్కడ నుంచి మీకు సెంట్రల్ లైటింగ్, డబల్ రోడ్ కూడా శాంక్షన్ అయింది. అది కూడా తొందరలో మేము పూర్తి చేస్తాం. డ్రైనేజీలు కూడా రావడం జరిగింది. ఇల్లులు కూడా ఒక పద్ధతిగా మంచిగా మోడల్ విలేజ్ లాగా మీరు తయారు చేసుకుంటే బాగుంటుంది. మున్సిపాలిటీ కూడా అయింది. ఇప్పుడు మున్సిపాలిటీ నుంచి కూడా మనకు ఒక 15 కోట్ల రూపాయలను మరి గవర్నమెంట్కు ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్ గారు, అదేవిధంగా కమిషనర్ గారు, మన మీ నాయకులు చందర్ గారు, వీళ్ళందరూ కూడా ఇక్కడ నుంచి ప్రతిపాదనలు ఇవ్వడం జరిగింది. ఇంకా కొన్ని రోజులలో గల్లీ గల్లీలలో సీసీ రోడ్లు, డ్రైనేజీలు, తర్వాత మెయిన్ రోడ్లు కూడా మరి మంచిగా తయారు చేసి అన్ని మొక్కలు, బ్యూటిఫికేషన్స్ మనం అక్కడక్కడ సెంటర్లలో, సిటీలలో ఉండేటువంటి వ్యవస్థలా కూడా మన దగ్గర కూడా పెట్టడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా సహకరించాలి, అందరూ కలిసిమెలిసి ఉండాలని కోరుకుంటూ మీ అందరికీ శుభాకాంక్షలు, ధన్యవాదాలు.